ఇది దక్షిణంలో ఇంటికి మదరవాళ్ళకి ఆరో పాదం, ఆరో పాదం తీసుకున్నాము. అలా అదే రకంగా బయట పల్లెటూళ్ళల్లో ఏంటంటే మెట్లుగానే ఏమైనా వేసినప్పుడు ఈ ఉచ్చనీచాలు చాలా ప్రబలంగా ఉంది కాబట్టి వాళ్ళకి అంతసేపు దక్షిణాల్లోనూ పశ్చిమాల్లోనూ లేదంటే ఆగ్నేయాల్లోనూ వాయువ్యంలోనూ మెట్లు పడాలండి. అంతే కదా Mahesh గారు? ఆ రకంగా మనం చేసినప్పుడు అసలు గణపతి స్థపతి వారు చెప్పినటువంటి నా నాలెడ్జ్ అనమాట. అంటే modular based, space vibrancy based, అంటే ఇంటిని ఒక పదమండలి కింద మనము డివైడ్ చేసుకొని పాదాసిన మాడ్యూల్స్ అంటాం. ఆ యొక్క ఒక్కొక్క మాడ్యూల్లో ఆ యొక్క వాస్తుపురుష శక్తి ఉండే విధంగా మనం ఆయం కట్టినప్పుడు అదే ఆయంలోని మాడ్యూల్స్ని ఎక్స్టెన్షన్ చేయడం ద్వారా, డిప్రెషన్ చేయడం ద్వారా మనము ఒక రకంగా గేమ్ ఆడుకోవచ్చు అనమాట ఈ ఆర్కిటెక్చర్లో. ఆ రకంగా ఈ ఇంటికి మదర్ వాల్ నుంచి ఎక్స్టెన్షన్ తీసుకొని ఆ యొక్క మాడ్యూల్స్ ప్రకారము అవి ద్వారానికి తగలకుండా పైకెక్కి మళ్ళీ ఇదే ఆరో పాదం నుంచి వెళ్ళే విధంగా చాలా కాంప్లికేటెడ్ ప్లాన్ అండి. చాలా మజా ఇచ్చిన ప్లాన్ అనమాట. Mahesh గారు నా చేత గట్టిగా పనిచేయించారు. అసలు ఎంత మూడు నాలుగు వర్షన్స్ చేసాం, నాలుగో వర్షం ఇంకా ఇది పట్టుకున్నామండి, ఇంత సక్సెస్ అయ్యాం. ఇందులో గొప్పతనం ఏంటంటే ఇది ఒక సింగిల్ పోర్షన్ కింద ఆరవ పాదం నుంచి వచ్చాం. సింహద్వారానికి ఎదురుగా బ్యాక్ డోర్, ఇది ద్వారానికి ఎదురుగా బ్యాక్ డోర్ అంటే ఇది లెక్క. నువ్వు సింహద్వారము దక్షిణ దిశకి పెట్టవలసిన చోట పెట్టి దానికి ఎదురుగా పెట్టాలి, అంతేగాని ఉచ్చనీచాలని చెప్పి ఆగ్నేయాల్లో పెట్టి ఈశాన్యాలకి బ్యాక్ డోర్ పెడుతున్నారు, అది రాంగ్ మిత్రులారా. అదే రకంగా చక్కగా ఒక కిచెన్, ఇక్కడ కిచెన్ ఎక్కడ పెట్టుకున్నారు మీరు? ఇక్కడ వాయువులో పెట్టుకున్నారు. ఇక్కడ వాయువులో ఎందుకు పెట్టుకున్నారంటే ప్రాక్టికల్గా ఆగ్నేయము వాయుము ఎకాలజికల్ ఫ్రెండ్స్, అంటే ఆగ్నేయంలో చేసేది వాయువులో చేయొచ్చు, వాయువులో చేసేది ఆగ్నేయంలో తప్పనిసరి పరిస్థితుల్లో అయితే పెట్టుకోవచ్చు. Ecological friends those two. అలాగే నైరుతి ఈశాన్యాలు ఎకలాజికల్ ఫ్రెండ్స్ అనమాట. సో ఇక్కడ చక్కగా చూడండి ఒక ఒక సింగిల్ బెడ్రూమ్ లాగా. ఎందుకంటే ఒక ఇల్లు కట్టినప్పుడు లోన్ కట్టుకోవాలనుకుంటే కొంత అద్దెలు ఇచ్చుకునేటట్టు ఉంటేనే అది మనకు సహాయం చేస్తుంది. అదే రకంగా ఈ మదర్ వాళ్ళకి ఎక్స్టెన్షన్స్ తీసుకొని మనం టాయిలెట్స్ ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే చిన్న వాష్ ఏరియాస్ లాగా అటు ఇచ్చారు ఆయన. సీకం ఇది కిచెన్ చూడండి ఎంత చక్కని స్పేషియస్గా వచ్చింది.